చుట్టుపక్కల ప్రాంతంలో ఇవన్నీ కూడా 30 నుంచి 40 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఎలివేటెడ్ స్టోరేజ్ లెవెల్ ట్యాంకర్స్ ఇవన్నీ. అప్పట్లో కట్టినప్పుడు పైన రూఫ్ని ఏదో జస్ట్ రూఫ్ లాగా ఆలోచించి చేశారు. లోపల ప్లాస్టింగ్ చేయకపోవటం, తర్వాత థిక్నెస్ ఆఫ్ the roof తక్కువగా ఉండటం వల్ల అన్ని ట్యాంకులకి రూఫులు లేచిపోయినాయి. మిగిలిన స్ట్రక్చరల్గా ఫౌండేషన్ బాగానే ఉన్నాయి కానీ మెజారిటీ వాటిలో దీని విషయంలో వస్తే స్ట్రక్చరల్ ఫౌండేషన్ కూడా ప్రాబ్లం ఉంది. సో ఇప్పుడు న్యూ డిజైన్లో ఇంతకుముందు 10 mm థిక్నెస్ ఉండేదని చెప్పారు, ఇప్పుడు 15 mm అంటున్నారు. ఎంత? 15 సెంటీమీటర్స్. 15 సెంటీమీటర్స్ అంటే 50% థిక్నెస్ పెంచడం. అదేవిధంగా రూఫ్లో ఇన్సైడ్ కూడా ప్లాస్టింగ్ చేసి ఎపాక్సీ పెయింటింగ్ చేసి ఫ్యూచర్లో ఈ క్లోరిన్ ఎక్స్పోజర్ వల్ల కానీ ఇంకో దాని వల్ల ఐరన్ ఎక్స్పోజ్ అవ్వకుండా ఆ రూఫ్లు పాడవకుండా ఉంటే వీటికి ఒక లాంజివిటీ ఉంటుంది. అదొకటి. స్ట్రక్చరల్గా కూడా క్వాలిటీ ఉండే విధంగా చేయమన్నాం. అంటే.